కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి వేసుకుని, పల్లీలు ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. పల్లీలు కొంచెం ఎక్కువ ఉంటే పులిహోర అన్నది తింటున్నప్పుడు బాగుంటుంది. కొంచెం శనగపప్పు, జీడిపప్పు, మినప్పప్పు, ఆవాలు. పల్లీలు జీడిపప్పు బాగా వేగాలండి. పల్లీలు అయితే మాత్రం బాగా వేగాలి, లేకపోతే మనకి తింటున్నప్పుడు పచ్చిదనం అన్నది వస్తుంది. పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి స్పైసీనెస్ బట్టి, ఎండుమిరపకాయలు, సాల్ట్ పులిహోరకి సరిపడా. స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలండి. రైస్ మనం ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర వాటరే పోయాలండి. ఒకటిన్నర గ్లాస్ వాటరే పోయాలి, లేకపోతే ముద్ద అయిపోతుంది. జస్ట్ ఒక రెండు విజిల్స్ వేయించాను అంతే. ఒక మూడు నిమ్మకాయలను తీసుకున్నాను, బాగా వచ్చింది రసం, సరిపోతుందండి. ఒక్కసారి కలుపుకుని మంచి అరోమా అన్నది, నిమ్మకాయ అరోమా అన్నది బాగా వస్తుంది. మనం చల్లారిన తర్వాత తాలింపు కలుపుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి, లేకపోతే వేడి మీద కలిపేసామంటే అన్నం అన్నది ఇరిగిపోతుంది. రెడీ అయిపోయింది మనకి పులిహోర అన్నది. అమ్మవారికి ప్రసాదం పెట్టేయడమే. సింపుల్గా చేసేసుకోవచ్చు నిమ్మకాయ పులిహోర అన్నది. పుల్ల పుల్లగా బాగుంటుంది తింటుంటే. గింజలు ఎక్కువ వేసుకుంటే పులిహోర తింటున్నప్పుడు బాగుంటుందండి. మనకి ఆ పల్లీలు అన్నాయి తగులుతా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది పులిహోర.
వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషా. ఇదేనండి, చాలా సింపుల్గా నిమ్మకాయ పులిహోరని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అమ్మవారి మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. అలాగే వెళ్తా వెళ్తా వీడియో ఎట్లా ఉందో, మీరేం రెసిపీస్ ట్రై చేస్తున్నారో, తప్పకుండా అమ్మవారికి ఏ ప్రసాదాలు పెడుతున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.